నమస్తే, శాస్త్రీస్ మయోకి అందరికీ స్వాగతం. లడఖ్లో ప్రత్యేక రాష్ట్రం కావాలంటూ ఒక ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమం చివరికి హింసాత్మకంగా మారింది. దీంతో ఆందోళనకారులు లడఖ్లోని బీజేపీ కార్యాలయాన్ని అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దాడులు చేసి ధ్వంసం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎలర్ట్ అయి లడఖ్లో కర్ఫ్యూని విధించింది. అలాగే ఇంటర్నెట్ సేవల్ని రద్దు చేయడం జరిగింది. దీంతో అక్కడ పరిస్థితులు ఇప్పుడిప్పుడే కంట్రోల్లోకి వస్తున్నాయి. అయితే ఈ రకంగా లడఖ్లో అల్లర్లు జరగడానికి కారణాలని విశ్లేషిస్తూ ఈ వీడియోలో వివరించబోతున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఎనభైవ దశకంలో లడఖ్ ప్రజలు కాశ్మీర్ ప్రాంతం నుంచి తమని విడదీసి కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఉద్యమం చేశారు. అప్పట్లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయితే లడఖ్ ప్రజల చిరకాల కోరికను రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని అసెంబ్లీ ఉన్న ఒక కేంద్రపాలిత ప్రాంతంగా, అలాగే అలాగే లడఖ్ని పూర్తి కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో లడఖ్ ప్రజలు ఎంతో ఆనందంతో మోడీ నిర్ణయాన్ని స్వాగతించారు. తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం లడఖ్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలని శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా శ్రీనగర్ నుంచి లడఖ్ వెళ్లే మార్గంలో అనేక టన్నెల్స్ నిర్మాణం చేసింది. దీని ద్వారా కేవలం సమ్మర్లో మాత్రమే ప్రయాణాలు చేసే వీలుండే ఈ ప్రాంతం ఇప్పుడు three sixty five days Srinagar నుంచి లడఖ్ వెళ్ళడానికి రవాణా సౌకర్యాలు మెరుగుపడ్డాయి. అలాగే లడఖ్లోని గవర్నమెంట్ జాబ్స్లో మహిళలకు అలాగే ఎస్టీలకు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే లడఖ్లో ఉన్న రెండు లోకల్ లాంగ్వేజెస్ను కూడా అధికార భాషగా ప్రకటించడం జరిగింది. అయితే ఈ రకంగా అభివృద్ధి పనులతో వేగంగా అభివృద్ధి చెందుతున్న లడఖ్లో సడన్గా పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు సోనం వాంగ్చుక్ అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక రాష్ట్రం కావాలంటూ ఉద్యమం ప్రారంభమైంది. గత నెల రోజులుగా ఈ సోనం వాంగ్ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఈయన ఒక ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్. ఈయన ఆధ్వర్యంలో అనేక ఎన్జిఓ సంస్థలు ఈ లడఖ్లో పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఎన్జిఓ సంస్థలకి అమెరికా నుంచి ఫారెన్ ఎక్స్చేంజ్ ఫండ్స్గా అందుతున్నాయి. ఇరవైకి పైగా బ్యాంక్ అకౌంట్లో ఇతనికి అమెరికా నుంచి ఫండ్స్ అందుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రకంగా మొదలైన ఉద్యమం ఈ సోనం గత బుధవారం నాడు జరిగిన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం తన్ను అరెస్ట్ చేసినట్లయితే నేపాల్లో లాగే జెన్ జెడ్ ఉద్యమం జరుగుతుందంటూ హెచ్చరించాడు. ఇలా హెచ్చరించిన కొద్ది సమయంలోనే అక్కడ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం హింసాత్మకంగా మారింది. ఆందోళనకారులు బీజేపీ రాష్ట్ర ఆఫీసును అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దాడి చేసి ధ్వంసం చేయడం జరిగింది. ఈ హింసాకాండలో లోకల్ కాంగ్రెస్ కౌన్సిలర్లు కూడా పార్టిసిపేట్ చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే ఈ రకంగా రాష్ట్ర సాధన గురించి అలాగే ఈ లడఖ్ని సిక్స్త్ షెడ్యూల్లో అంటే ఈస్టర్న్ స్టేట్స్లో లాగా సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలంటూ ఉద్యమం ప్రారంభమవడం, ఆ ఉద్యమానికి ఈ సోనం వాంగ్చుక్ నాయకత్వం వహించడం జరిగింది. అయితే ఈ సోనం ఒక సామాజిక కార్యకర్త హోదాలో ఈ ఉద్యమాన్ని నడుపుతూ ఈ రకంగా కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకంగా అల్లర్లు జరగడానికి ప్రధాన కారకుడయ్యాడని కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఇంటెలిజెన్సీ సర్వీస్ ఆఫీసర్స్ ఆరోపిస్తున్నారు. అయితే ఈ రకంగా గొడవలు జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎలర్ట్ అయింది. ఎలర్ట్ అయి ఇక్కడ లడఖ్లో కర్ఫ్యూ విధించి పరిస్థితుల్ని అదుపులోకి తీసుకొచ్చింది. సాధారణంగా ఈ లడఖ్ రెండు ప్రాంతాల కలిసి ఉన్న ప్రాంతం, ఒకటి లే, రెండవది కార్గిల్. కార్గిల్లో ఎక్కువ షియా ముస్లిమ్స్ ఉంటారు. ఇక్కడ లడఖ్లో లే ప్రాంతంలో ఎక్కువ బౌద్ధ ప్రజలు ఉండే ప్రాంతం. ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ లడఖ్ ఈ సోనం వాంగ్చుక్ కార్యకలాపాల వల్ల ఒక్కసారి హింసాత్మకంగా మారిపోయింది. ఈ సోనం గతంలో పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్కి వెళ్ళినట్లు లడఖ్ డీజీపీ చెప్తున్నారు. అలా వెళ్ళిన సందర్భంలోనే పాకిస్తాన్తో కలిసి లడఖ్లో ఈ రకంగా హింసాత్మక సంఘటనలు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికే ఈ సోనం ప్రత్యేక ప్రణాళికలు వేసినట్లు ఈ లడఖ్ డీజీపీ చెప్తున్నారు. ఇలా జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం జాతీయ భద్రతా చట్టం కింద సోనంని అరెస్ట్ చేసి రాజస్థాన్లోని జోధ్పూర్కి తరలించారు. అయితే ఈ రకంగా సోనంని అరెస్ట్ చేయడం ప్రజాస్వామ్య వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఖార్గే కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఈ రకంగా సోనంని అరెస్ట్ చేయడం వల్ల లడఖ్ ప్రాంతంలో తిరిగి శాంతి పరి శాంతియుత పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని లడఖ్లో కర్ఫ్యూ విధించడం, అలాగే ఈ హింసాత్మక సంఘటనలో పార్టిసిపేట్ చేసిన కాంగ్రెస్ కౌన్సిలర్లను కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు సోనంని జాతీయ జాతీయ భద్రతా చట్టం కింద అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు గత కొన్ని రోజులుగా లడఖ్లో ప్లాన్లు వేసిన సోనం వాంగ్ని ఇప్పుడు రాజస్థాన్ జైల్లో ఉంచడం జరిగింది. గత కొన్ని రోజులుగా భారతదేశంలో ముఖ్యంగా నేపాల్, బంగ్లాదేశ్ సంఘటనలు జరిగిన తర్వాత భారతదేశంలో కూడా నేపాల్లో లాగే జెన్ జెడ్ లాంటి ఉద్యమాలు జరుగుతాయని చాలామంది ఆరోపిస్తున్నారు. స్వయంగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీయే ఈ రకంగా మాట్లాడుతూ భారతదేశంలో కూడా జెన్ జెడ్ లాగే ఉద్యమాలు వస్తాయని కేంద్ర ప్రభుత్వాన్ని వార్న్ చేశారు. ఇలా జరిగిన కొన్ని రోజుల్లోనే ఇప్పుడు లడఖ్లో ఈ సోనం వాంగ్చుక్ నేతృత్వంలో హంగర్ స్ట్రైక్ అంటే ప్రత్యేక రాష్ట్రం గురించి సిక్స్ షెడ్యూల్లో ఈ లడఖ్ని చేర్చాలని ఒక కోరికతో ఈ ఉద్యమం ప్రారంభమై ఇప్పుడు హింసాత్మకంగా మారి లడఖ్లో ఉన్న ప్రశాంత జీవితాన్ని ఇప్పుడు ఈ ఉద్యమం భంగపాటు చేసింది. అసలు లడఖ్లో ముఖ్యంగా ప్రజలు టూరిజం మీదే ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు. ఇలాంటి ఉద్యమాలు, హింసాత్మక సంఘటనలు జరిగితే లడఖ్లో టూరిజం ఆగిపోతుంది. దానివల్ల ఉండే లడఖ్లోని సామాన్య ప్రజలు ఎంతో ఇబ్బందులకి గురవుతారు. అందువల్ల లడఖ్ ప్రజలు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య అంశం ఏంటంటే భారతదేశ ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ లడఖ్ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకుంటూ లడఖ్ని టూరిస్ట్ ప్లేస్గా అభివృద్ధి చేసుకున్నట్లయితే లడఖ్ ప్రజలకు చాలా అభివృద్ధి జరిగి వాళ్ళ జీవితాలు మారే అవకాశం ఉంది. అలా కాకుండా ఈ రకమైన సోషల్ యాక్టివిస్ట్ యాక్టివిస్టుల వలలో పడి ఇలాంటి ఉద్యమాలంటూ టైం వేస్ట్ చేసుకున్నట్లయితే లడఖ్ అభివృద్ధి ఆగిపోయే అవకాశం ఉంది. శాంతి సామ సామరస్యం ఉన్నప్పుడే టూరిజం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాంటప్పుడే మెయిన్ టూరిజంతో ఇంపార్టెంట్గా ఉండే ఈ లడఖ్ ప్రాంతం, లడఖ్ ప్రజలకి టూరిజం దెబ్బతిన్నట్లయితే వాళ్ళ ఆర్థిక జీవితాలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సో లడఖ్ ప్రజలు చాలా సామరస్యంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సహకరించి లడఖ్లో శాంతి సామరస్యం పెంపొందేలా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా ఎలర్ట్గా ఉండి ఇటువంటి పరిస్థితుల్లో నేపాల్లో లాగా ఇక్కడ జరగకుండా అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని లడఖ్లో తిరిగి సాధారణ పరిస్థితులను తీసుకురావడానికి అన్ని రకాల చర్యలను తీసుకోవడం జరుగుతోంది. ఇది ఒక శుభపరిణామంగా మనం ఊహించాలి. అయితే నేపాల్లో ఇక్కడ జరిగే అంటే భారతదేశంలో జరిగే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదనే చెప్పాలి.